పవన్ కళ్యాణ్ అనే ఒక కొత్తెంగాడు అనుకున్నది ఏంటి, చేస్తాను అని చెప్పింది ఏంటి, ఇప్పుడు జరుగుతున్నది ఏంటి, ఇప్పుడు చేస్తున్నది ఏంటి, దాని గురించే ఈ వీడియో. ఎలక్షన్లకు ముందు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? ఆడవాళ్ళందరినీ నేను రక్షించుకుంటా, ఆడవాళ్ళకి అండదండగా ఉంటా అని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు, మేమేంటో చూపిస్తాం అని చెప్పాడు. మరి పవన్ కళ్యాణ్ ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టాడు? ఒక్కటి కూడా పెట్టలేదు. లింగు లింగుమని ఒక కిడ్నాప్ కేసు సాల్వ్ చేశాడు, దానికి నానాయాగి చేశాడు. అది కూడా యాక్టింగ్ ఏనేమో అని డౌట్ వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ముప్పై ఎనిమిది వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారన్నాడు. మిస్ అయిన వాళ్ళు ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదే వాళ్ళ పేరెంట్స్. ఆ ఎఫ్ఐఆర్లు ఎక్కడా? సరే మిస్ అయ్యారనే అనుకుందాం. మరి ఇప్పుడు మీదే కదా గవర్నమెంట్, మీరే కదా అన్నీ రికవర్ చేసి సాల్వ్ చేయాల్సింది, చేయాలి కదా, చేయలేదు. పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్లు పెట్టి పబ్లిక్లోకి వచ్చి మాట్లాడితే హామీల గురించి ప్రజలు అడుగుతారు. హామీలు ఏవి? బస్సు ఫ్రీ అన్నావు, ఎక్కడా? నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని ఒకడు వచ్చి మొత్తుకున్నాడు గాడిద, ఎక్కడా దాని గురించి ఎక్కడా? నిరుద్యోగ భృతికి ఎనిమిది వేలు అన్నావు, అదెక్కడా? ఇవన్నీ అడుగుతారన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ పబ్లిక్లోకి రావట్లేదు. ఒకవేళ అడిగినా పవన్ కళ్యాణ్ మెయిన్ ప్రైమరీ మినిస్టర్ కాదు కదా, అసలోడు బొల్లోడు. బొల్లిబాబు పవన్ కళ్యాణ్కి ఎప్పుడు ఇలా వెళ్తుంటే ఇలా వచ్చి కాలాడ్డం పెడతాడు. నువ్వు వెళ్ళి ఏం మాట్లాడకు, నువ్వేదైనా మాట్లాడితే నాకే చెడ్డ పేరు వస్తుంది అనేది నన్నే, నువ్వే పైకి ఎదుగుతావు అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ని ఎక్కడా మాట్లాడనివ్వకుండా నోరు నొక్కేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఒకవేళ పవన్ కళ్యాణ్ కర్మగాలి ఎక్కడన్నా బయటకు వచ్చి ఓపెన్గా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు తగ్గాల్సి వస్తుంది, డౌన్ అయిపోతాడు. ఆ ఫేము అదంతా పవన్ కళ్యాణ్కే వస్తుంది, ఎదగనివ్వరు. ఇదన్నమాట మ్యాటరు.